అందరికీ నమస్కారం అండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు అక్కడ ఉన్న కరెన్సీని సేకరించడం నా హాబీ అండి. నేను లండన్లో ఉన్నాను కాబట్టి నా దగ్గర ఎలాంటి కరెన్సీ వచ్చినా కూడా దాన్ని దాచిపెట్టుకొని ఒకరోజు అంతా డిస్ప్లే చేసి ఇలా వీడియో చేయగలుగుతున్నాను. నాకు ఇలా సేకరించడం చాలా ఇష్టం అండి. ఇవి మన దగ్గర 1 రూపీ, 2 రూపీస్ ఎలా ఉంటాయో అక్కడ పెన్స్ లెక్క ఉంటాయి. తర్వాత 50 pound, 20 pound, 5 pounds, 10 pounds అలా ఉంటాయి కాగితాలు అయితే. మన దగ్గర 10 రూపీస్ నోట్లు, 5 రూపీస్ నోట్లు ఎలా ఉంటాయో అక్కడ కూడా అలానే ఉంటాయి. కాకపోతే మన దగ్గర ఉన్న రూపీస్ చినిగిపోతాయి. అక్కడ ఉన్నవి చినిగిపోవటం కానీ, ఇట్లా వర్షానికి తడవటం కానీ అలాంటివి ఏమీ ఇబ్బంది ఉండదు అక్కడ కరెన్సీకి. తర్వాత ఇవి నేను 5 నెలల నుంచి సేకరించి ఉన్నాను. చాలా మంచిగా అనిపించింది. ఇలా డిస్ప్లే చేసి మీకోసం ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఇలా వీడియో చేయగలిగాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.